ఎలాంటి ఆధారాలు లేకుండా తరలిస్తున్న లక్షల రూపాయలను స్వాధీనం చేసుకోవడంతో పాటు వ్యక్తిని అదుపులోకి తీసుకున్నామని డీఎస్పీ సూర్యనారాయణరెడ్డి వెల్లడించారు. చిల్లకూరులోని పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. విజయవాడ నుండి తిరుపతికి ఆర్టీసీ బస్సులో పంతొమ్మిది లక్షల రూపాయల నగదును శ్రీరంగం అరవిందకృష్ణ అనే వ్యక్తి తీసుకెళ్తున్నారని తెలిపారు. ఈ క్రమంలో చిల్లకూరు మండలంలోని బోధనం టోల్ ప్లాజా వద్ద ఎస్ఐ అంజిరెడ్డి సిబ్బందితో కలిసి తనిఖీ నిర్వహించడం జరిగిందన్నారు. దీంతో ఆర్టీసీ బస్సులో తరలిస్తున్న నగదును వారు గుర్తించి స్వాధీనం చేసుకున్నారన్నారు. ఎస్పీ ఆదేశాల మేరకు తనిఖీలు చేస్తుండగా నగదును గుర్తించడం జరిగిందని తెలిపారు. పట్టుబడ్డ నగదును ఇన్కమ్ ట్యాక్స్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ తరువాత కోర్టుకి అప్పచెప్పుతామని ఆయన వివరించారు. ఈ సమావేశంలో గ్రామీణ సీఐ వేణుగోపాల్ రెడ్డి, ఎస్ఐ అంజిరెడ్డి సిబ్బంది పాల్గొన్నారు.
Gudur sub division police sub division పరిధిలో ఈరోజు ఉదయం ఎర్లీ అవర్స్లో చిట్ట చిల్లకూరు ఎస్ఐ గారు, వారి సిబ్బంది మరియు మా సబ్ డివిజన్లో ఉన్న ఎస్ఐతో కూడా చెక్ చేయడం జరిగింది. మేము వెహికల్ చెక్ చేస్తున్నాము. దీని అందరికీ డీజీపీ గారి instructions sir D G P sir instructions, మా ఎస్పీ గారిది, మా డిఐజీ గారు చెప్పిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం రాబో ఎలక్షన్ సందర్భంగా కొన్ని కొన్ని సంఘ విద్రోహ శక్తులు వాళ్ళు ఏదన్నా ఇల్లీగల్ థింగ్స్ ఏదైనా నడుపుతారనే ఉద్దేశంతో మాకు వెహికల్ చెక్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు చెక్ చేస్తుంటే early hours four o'clock ప్రాంతంలో శ్రీరంగం అరవింద కృష్ణ అనే వ్యక్తి దగ్గర unaccountable
Mallanna
nineteen lakhs rupees cash ఉన్నవి.
Mallanna.
దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ అడిగితే సరైన డాక్యుమెంట్స్ ఏం ప్రొడ్యూస్ చేయలేకపోయారు. వారు ఈ belongs to Jaggayyapeta, from Vijayawada to Tirupati తీసుకెళ్తున్నారని చెప్పారు. మనం డాక్యుమెంట్స్ అడిగితే చూపించలేదు కాబట్టి అవి మనం సీజ్ చేయడం జరిగింది. ఎస్ఐ గారును మా వాకాడ ఎస్ఐ గారు ఉన్నారు. సీజ్ చేసి దానికి తదుపరి చర్య నిమిత్తము కన్సర్న్ డిపార్ట్మెంట్కి పంపించి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీని అందరికీ ఎలక్షన్ సందర్భంగా అన్సోషల్ ఎలిమెంట్స్ వారు ఇల్లీగల్ థింగ్స్ ఏదైనా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారనే ఉద్దేశంతో మేము ట్రాన్స్ మేము చెక్ చేయడం జరిగింది, వెహికల్ చెక్ చేయడం జరిగింది. ప్రివెన్షన్ ఆఫ్ ఇలాంటి ఇల్లీగల్ థింగ్స్ చేయడానికి ఈ చెకింగ్లు ఉంటాయి. కానీ దాంతోపాటు మాతో పాటు మా ఎస్ఐలు, ఎక్సైజ్ వారు కూడా రావడం జరుగుతుంది. సెబ్ వారు అందరూ కలిసి ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ ఒకటి అరేంజ్ చేయడం జరిగింది బోధన టోల్ ప్లాజా దగ్గర. ఈరోజు చెకింగ్లో ఈ నైన్టీన్ ల్యాక్స్ రూపీస్ సీజ్ చేయడం జరిగింది.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts. Thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road, Nellore.